ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక బాబాగారి సందేశం ఏమిటనేది తెలుసుకునే ముందుగా శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈరోజు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ కోసం అధిక ధనాన్ని నీ సొంతం చేయబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే ఇప్పుడే ఈ క్షణమే నా చేతిని తాకి ఒక్కసారి నీవు పొందబోతున్నటువంటి అదృష్టం ఏమిటో, ఆ ధనం ఏమిటో తప్పకుండా తెలుసుకోమ్మా. నీ మనసు నువ్వు చాలా అన్ని రకాలుగా కష్టపెట్టుకుంటూ ఉన్నావు. సరైనటువంటి సమయానికి ధనం సమకూరక ఇప్పటికే నానా రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నావు. అలాగే మునుపెన్నడూ కూడా లేనటువంటి ఎన్నో కష్టాలు, నష్టాలు ఒక్క క్షణంగా నీ మీద పడడం వలన, నీ మీద బరువు బాధ్యతలు ఏర్పడటం వలన చాలా అంటే చాలా నిరాశకు లోనై ఉన్నావు. చూడు, పుట్టినప్పటి నుండి అన్ని బరువు బాధ్యతలు నాపై పడ్డాయి బాబా. ఏ రోజు కూడా నేను సంతోషంగా ఉన్నటువంటి క్షణాలంటూ ఇప్పటి వరకు నేను పొందలేదు. చిన్నప్పటి నుండి కూడా సంతోషంగా స్నేహితులతో కాలం గడిపింది లేదు. ఆనందంగా కాసేపు సరదాగా కుటుంబ సభ్యులతో అయినా కానీ కూర్చొని ప్రశాంతంగా వారితో ఏదైనా చర్చించింది లేదు. ఎప్పుడూ కూడా ఏదో ఒక కష్టం, అలాగే ఆ కష్టానికి ఏం చెయ్యాలా అనేటటువంటి బాధ తప్ప ఇప్పటి వరకు నేను అన్నింటిలోనూ ఓడిపోయాను బాబా. నిజం చెప్పాలంటే అసలు ఈ జీవితంలో ఒక విగత జీవిగా బ్రతుకుతున్నానంటే నీకు బాగా తెలుసని నాకు తెలుసు. అయినప్పటికీ నాకంటూ ఎటువంటి పరిష్కార మార్గాన్ని ఎందుకు చూపించడం లేదో అసలు అర్థం కావడం లేదు. చూడు బాబా, ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా కానీ నాకెప్పుడూ కూడా నువ్వు తోడుగా ఉన్నావు అనేటటువంటి ఆశతో ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. అలాగే ఒంటరిగా నేను ఎన్ని బాధ్యతలను స్వీకరించి నరక యాతన పడుతున్నానో కూడా నీకు బాగా తెలుసు. నాకున్నటువంటి సమస్యలకు అంటే నాకు ఒక్కసారిగా కోటీశ్వరాలను అవ్వాలనో కోటీశ్వరుడిగా మారిపోవాలనో ఆశ లేదు. అలాగే వ్యర్థమైనటువంటి వస్తువులపైన కానీ, లేదంటే ఇంకా ఏదైనా కానీ అశాశ్వతమైనటువంటి వస్తువులపైన కానీ దేనిపైన నాకు అంత మక్కువ లేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అయినప్పటికీ నాకు కేవలం నేను అడుగుతుంది, నా కుటుంబంలో ఉన్నటువంటి వారి అవసరాలకు సరిపడా నేను చేస్తున్నటువంటి పనిలో మంచి విజయాన్ని పొంది నా చేతి నిండా ధనం వస్తే నాకు బోలెడన్ని సమస్యలు ఉన్నాయని నీకు బాగా తెలుసు. ఆ సమస్యలకు తగినటువంటి కొన్ని ఖర్చులు కానీ, ఇంట్లో వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలకు సంబంధించి వారికి ఏదైనా అవసరానికి సరిపడా ధనం కానీ ఉంటే బాగుండు అని మాత్రమే నేను చాలా దిగులు పడుతూ ఉన్నాను. అందుకోసమై నేను ఎంతో కష్టపడుతున్నాను. కానీ నా కష్టానికి తగిలినటువంటి ప్రతిఫలాన్ని మాత్రం నేను అసలు పొందలేకపోతున్నాను. ఎంత కష్టం చేసి ఏమిటి బాబా లాభం? ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వచ్చిన నాడే కదా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంట్లోకి సరిపడా అంటే ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండి వారికి సరిపడా వారి అవసరాలకు సరిపడా నేను ఏదో ఒకటి అందిస్తూ ఉంటేనే కదా వారు కూడా సంతోషంగా ఉంటారు. నాపై పెట్టుకున్నటువంటి ఆశలు వారిని ఒమ్ము కానివ్వకుండా వారిని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాపై ఉంది. నా ఇంట్లో ఉన్న వృద్ధులు కానీ, నా తల్లిదండ్రులు కానీ, అలాగే నా భార్య బిడ్డలు కానీ నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా ఓము చేసుకోను. వారి కోసం నేను ఎన్ని ఇబ్బందులైనా సరే ఎదుర్కొంటాను. ఇక అలాగే నేను ఎన్నోసార్లు ఆలోచించాను బాబా, నేను చేస్తున్నటువంటి పని నిజంగా నిజాయితీతో కూడిందే కదా, మరి ఎందుకు నాకు కష్టానికి తగిలినటువంటి ప్రతిఫలాన్ని బాబా నాకు ఎందుకు ఇవ్వడం లేదని నేను ఎన్నోసార్లు బాధపడ్డాను బాబా. అయినప్పటికీ నీ నుండి నాకు ఎటువంటి సమాధానం రాలేదు. కానీ నేను మాత్రం నీపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడూ కూడా ఒమ్ము చేసుకోను. నీపై అచంచలమైనటువంటి నమ్మకంతో నాకు ఎప్పుడు మంచి జరుగుతుందా, నాకు ఎప్పుడు ఏది ఇవ్వాలా అనేది ఒక తండ్రి స్థానంలో, ఒక గురువు స్థానంలో ఆలోచిస్తూ ఉన్నటువంటి నీకు బాగా తెలుసని నేను కూడా అన్ని విషయాల యందు ఓర్పు సహనంగా నా పని నేను నిజాయితీగా చేసుకుంటూ వెళ్తున్నాను. కానీ బాబా, ఈ సమాజంలో కనీసం బ్రతకాలి అంటే ఎంతో కొంత ధనం అనేది ఉండాలి కదా బాబా. కాబట్టి నేనేమి పరుల యొక్క ధనాన్నో లేదంటే పరులు ఇచ్చేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సొమ్ముకో ఆశపడి వారి కోసం అలాగే ఎవరో వస్తారని ఏదో సహాయం చేస్తారనో ఎదురు చూడడం లేదు తండ్రి. నేను చేస్తున్నటువంటి పని పట్ల మాత్రమే నాకు ధన సహాయం కావాలని అడుగుతున్నాను. చూడు, నువ్వు చాలా అంటే చాలా మంచి, నలుగురు మెచ్చుకునేటటువంటి గుణం కలిగిన వాడివి. అయినప్పుడు నీవు నలుగురిలో వెళ్ళడానికి ఎందుకు సిగ్గుపడతావు? అన్నిటికీ కారణం ధనం కాదు. చూడు, నీవు సమాజంలో నీకు తగినంత గౌరవం అనేది నీకు లభిస్తుంది. అది ఎప్పుడో తెలుసా? నీవు ఎంత మంచివాడివో, నీవు ఏ విధమైనటువంటి గౌరవ స్థానాన్ని పొందుతావనేది సమాజం నిన్ను నిర్ణయించి చెబుతుంది. అయినా సమాజం నిర్ణయించేదేమిటి? నీ మనసుకు నీవు తెలుసు, నీ కుటుంబానికి నువ్వంటే ఏమిటో తెలుసు. కేవలం డబ్బుతోనే సమాజంలో గౌరవం, పేరు, మర్యాదలు రావాలంటే అవి కేవలం అజ్ఞానవంతులకు మాత్రమే సాధ్యమవుతాయి. నీవు నా బిడ్డవు, ఎందుకలా బాధపడతావు? చూడు, నేను ఒప్పుకుంటాను, నీ పనికి తగినటువంటి అంటే నీ పనిలో నీకు మంచి విజయం రావడం లేదు, దానికి సంబంధించినటువంటి ధనం నీకు ఇంకొంచెం పెరగడం లేదనే కదా నీ బాధ.
అలాగే నీ కుటుంబ సభ్యుల యొక్క బాధలన్నీ కూడా నీ భుజాలపై పడి బరువు బాధ్యతలన్నీ కూడా చిన్నప్పటి నుండి కూడా మోస్తూ మోస్తూ కుటుంబ సమస్యల పట్ల నీకు ఒక అవగాహన వచ్చి ఎప్పుడు ఇంతేనా నా జీవితం, నేను ఏం చేస్తే వారి అవసరాలను తీర్చగలను అని ఎక్కువగా విపరీతంగా ఆలోచిస్తూ ఉంటున్నావు కదా బిడ్డ. అలా ఆలోచించకు. ఆ ఆలోచనలన్నీ కూడా నీవు ఇప్పుడే ఈ క్షణమే బయటకు పంపించు. చూడు, నీకు మహర్దశ ప్రారంభమైంది. నిజం చెప్తున్నాను, నీ జీవితంలో అదృష్టం రాబోతుంది. అలాగే నీవే ఆపదలో ఉన్న వాళ్ళను కూడా ఆదుకొని మరి వారికి తగినటువంటి సహాయాన్ని కూడా చేయబోతున్నటువంటి రోజులు రాబోతున్నాయి. అంటే ధన సహాయం ఏ విధంగా ఎప్పుడు ఎలా వస్తుందో నువ్వు కూడా చూసి ఆశ్చర్యపోతావు. చూడు, బాబా నిజంగా చమత్కారం చేశాడు బాబా అని నీ మనసులో నువ్వు అనుకోకపోతే చూడు, నీకు సంబంధించినటువంటి ఆలోచనలను చేయడంలో నిజంగా బాగా దిట్టని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా ఒక పనిని ఎలా విస్తరించాలి, దాన్ని ఏ విధంగా బయటకు తీసుకువెళ్ళాలి, నలుగురిలోకి దాన్ని ఎలా పబ్లిసిటీగా తీసుకొని వెళ్ళి తెలిసిందంతా కూడా ఎవరికీ తెలియదనేటటువంటి విషయంతో చాలా జాగ్రత్తగా నీవు చాకచక్యంగా నీ పనిలో నువ్వు అభివృద్ధి చేస్తూ ఉన్నావు. కానీ ఒక్కసారిగా అయితే లాభం రాదు కదా. ఆ లాభం అనేది ముందు ముందు రోజుల్లో నువ్వు తప్పకుండా చూస్తావు. చూడు, ఎవరైతే నిన్ను నిర్లక్ష్యంగా చూశారో వారికి నిజంగా నువ్వు అంత గొప్ప స్థాయికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోతారు. అలాగే నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి అవసరాలను తీర్చి వారందరి మన్ననలను పొందుతావు. వారి అంటే వారి నుండి వచ్చేటటువంటి ఆశీర్వాదాలను కూడా నువ్వు పొందుతావు. చూడు, నీవు తప్పకుండా గణపతి ఆరాధన చేయడం మొదలుపెట్టు. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ నుండి దూరం అయిపోతాయి. అలాగే నీకు కావలసినవన్నీ కూడా ఒక్కొక్కటిగా సమకూరుతాయి. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి గొప్ప వరంగా భావించు. ఎప్పుడైతే నీవు గణపతిని ఆరాధించడం మొదలు పెడతావో ఆనాటి నుండి నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే నీవు అత్యంత అంటే నీవేమి అంటే నువ్వు అన్నట్లుగా నాకు ఎక్కువగా ధనం కావాలని అడగలేదు కదా, కాబట్టి ఎక్కువగా ధనం కూడా నీవు చేస్తున్నటువంటి పని పట్ల నీవు పొందేటటువంటి మార్గాలను అనేక రకాలుగా నీకు నేను చూపించబోతున్నాను. అంతవరకు నీవు ఓర్పు సహనంగా ఇప్పుడు ఏ విధంగా అయితే నడుచుకుంటున్నావో అలాగే ఉంటావని ఈ సాయి నిన్ను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.